హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఉదయాన్నం మా గుడ్డికి వచ్చానండి. ఇదే మా గుడ్డి, చూపించండి ఒకసారి చూడండి. ఇది ఆనపకాయ మొక్కేసానండి. ఇదండి, అయితే చిన్న కర్రలు పందిరేసాము చూడండి. ఇది ఆనపకాయ కోసం అనమాట. ఇది ఇంకా తయారవుతుంది, మీరు చూడొచ్చు. ఓకే, ఇటు పక్క అయితే నేను బీరకాయ మొక్కలు వేసాను చూడండి. ఇది బీరకాయ మొక్కలు. నేను ఉదయాన్నే కూర కోసం వస్తే ఇంకా ఇది బీరకాయలు పెద్దవి అవ్వలేదన్నమాట. నేను చూస్తున్నాను. ఆ లోపల కూడా ఉన్నాయి చూడండి. అయితే ఈ బీరకాయలు ఇంకా పెద్దవి అవ్వలేదు. అయితే ఇప్పుడు అరటి తోటకి వెళ్దామా? మా అరటి తోట మీకు చూపిస్తాను రండి. ఈ బొప్పాయి చెట్టు బాబాయ్ వాళ్ళది. ఇదైతే గుడ్డి బాబాయ్ వాళ్ళది చూడండి. ఇదేనండి మా అరటి తోట. ఇంకో బీరకాయ మొక్క ఇది నేను వేసాను. ఇదైతే ఇప్పుడు తయారవుతుంది చూడండి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది అరటిగల మా తోటలో ఉంది. ఇది మళ్ళీ మొగ్గుతుంది. ఇది చూడండి. చూడండి, కనిపిస్తుంది. ఇది ఒక నెల సగం అయితే అది మొగ్గుతుంది. అది చూపిస్తాను. ఇది మా అరటి తోట. ఇది మా కొబ్బరి చెట్టు అండి. ఇది ఒక్కటే వేసాము. ఇదైతే ఇంకా పెరుగుతుంది, మీకు చూపిస్తాను. ఈ పశువులు అరటి తోట దగ్గర మేమైతే కడతాము. ఇది మా మామయ్య వాళ్ళదనమాట ఈ తోట చూడండి. ఇప్పుడు నేనైతే బొప్పాయి పళ్ళుకి వచ్చాను. మరి బీరకాయలు లేవు కనుక బొప్పాయి చెట్టుకు వచ్చాను. ఇప్పుడు ఇది కూర చేసుకోవాలి. మనం తీసుకెళ్దాము ఒక రెండు ఉదయం కూర కోసము. ఓకే,
బ్లాక్ కనబడుతుంది.
ఏది ఏది బాగుంది?
అదే పండుతున్నట్టు ఉంది.
పండిపోయింది కదా, పండిందే ఎప్పుడు మనం వండాలండి. కాయవి వండితే అది కొంచెం చేదుగా అనిపిస్తుంది కనుక పండిందే ఉండాలి. చూడండి పండిపోయింది. పండు ఏరుతున్నాను చూడండి, ఇది పండిపోయింది అందుకని ఇంకొకటి ఏరుతున్నాను. చూడండి, మనం పల్లె అనేది తినాలి, కాయలు తినకూడదు. ఓకే, దిగిపోతున్నాను.
ఇది మా బాబాయ్ వాళ్ళ తోట అండి, చూడండి. అక్కడ గోరింటాకు చెట్టు ఉంది, ఇదే గోరింటాకు.
ఫ్రెండ్స్, ఈ మూతి ముందు మనం కోయాలి. ఈ విధంగా కోసిన తర్వాత పండింది చూడండి. తవా గదా, ఇలా మనం పైన తొక్కలు అనేది తీసుకోవాలి. చూడండి, మా వదిన తీస్తుంది తొక్కలు. ఇది తొక్క మొత్తం తీసినా ఇది చూడండి, ఇది గ్రీన్ గ్రీన్గా ఉంది కదా, ఇది కూడా కొయ్యాలి, లేకపోతే చేదు కస అనేది వస్తుంది అనమాట. అందుకే మనం అది ఆ గ్రీన్గా ఉన్నది వరకు కోసుకోవాలి మనము. చూడండి, ఈ గిరిజనులు ఎక్కువగా ఇది తింటాము మేము, మరి మాకు ఇవే దొరుకుతాయి కనుక. చూడండి, ఇది నేను ముక్కలు చేస్తున్నాను, చిన్న చిన్నవి కట్ చేసుకోవాలి ఈ విధంగా. సరే, ఇటుకనే ఇవన్నీ కట్ చేస్తున్నాను.
పలచగా చెయ్యి.
తిను తిను. బేడ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఇది చూడండి, ఇది మా పొయ్యి. ఇది వేడి నీరు, పిల్లలు స్నానం చేయడానికి స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళ పిల్లలు వేడి చేయడానికి వేడి నీరు పెట్టాము. ఇప్పుడైతే రెడీ చేసాము చూడండి. కట్ చేసిన ఉల్లిపాయ, నూనె, ఇది ఉల్లిపాయలు, కొంచెం తెల్లుల్లున్న అల్లము, వండుకోవడానికి ఇది కళాయి రెడీ చేసాము. ఇప్పుడైతే బొప్పాయి వండుదాం. గట్టి ఇది ఉడికినంత వరకు ఉండాలి. కొంచెం తెల్లుల్లి, అల్లం అండి వేసుకుందాం. కొంచెం ధనియాలు, కొంచెం పసుపు, కారం వేసుకుందామండి ఇప్పుడు. అలాగే మసాలా. ఇప్పుడైతే మనం కోసుకున్న బొప్పాయి పళ్ళు వేసుకుందామండి. కళాయి అయితే నిండిపోయింది. ఇప్పుడైతే మూత వేసుకుందాం, వాటర్ అయితే పోయకూడదు. ఇప్పుడైతే తగినంత ఉప్పు వేసుకుందాము, సరిపోయినంత అది ఉప్పు వేసుకుంటాము. ఇప్పుడు ఉడికేసిందేమోనండి, ఇప్పుడు చూద్దాము. ఓ, ఇదైతే ఉడికేస్తుందండి. సరే, వంట అయితే అయిపోతుంది, మీరు చూడండి. ఇదండి అదా వంట అయితే అయిపోతుంది. ఉప్పు, పసుపు, కారం అన్నీ పెట్టేసాము. వాసన అయితే గుమగుమలాడిపోతుంది. పొడి అన్నంతో కలిపి తింటే ఉంటుంది ఆ మజా వేరు, చాలా బాగుంటుంది. అయితే ఈ బొప్పాయి పండు ఉప్పు కారం వేసి కూడా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడే మీరు టేస్ట్ చేసారో లేదో, ఫ్రూట్స్ ఇది హెల్త్కి మంచిది. మేమైతే కూర లేనప్పుడు ఈ విధంగా వండుకొని తింటుంటాం. మేమైతే తింటాం, మేము గిరిజనులు కనుక. మీరు తింటే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఉడికేసింది. సరే నేను చూపిస్తాను. ఈ కూర అయితే ఉడికేసింది, నేను తీస్తున్నాను ఇప్పుడు, సరేనా? ఇదండి బొప్పాయి కూర. చూడండి ఈ విధంగా వచ్చింది. నేను తింటాను. ఈరోజైతే మా ఇంట్లో గంజన్నం అండి. చూడండి, గిరిజనులు ఎక్కువ మంది, చాలామంది మా గిరిజనులు అయితే పొద్దున్న ఎప్పుడు ఉదయం మధ్యాహ్నం గంజన్నమే ఉంటుంది, సాయంత్రం అయితే పొడన్నమేనండి.
ఓకే.
మీరు ఎప్పుడైనా బొప్పాయి పళ్ళు ఇలా కూరగా వండి తింటే ఎలా ఉందో కామెంట్ బాక్స్కి వెళ్ళి కామెంట్ చేయండి. మరిన్ని గిరిజనుల కోసం వీడియోస్ కావాలంటే మన Rajan digital official YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. God bless you all.